ఎన్క జరగాలి వెనక ప్లేస్ చాలా ఉంది ముగు छोट तेलंगा छोट तेलंगाना कांग्रेस तल्ली होती रहा कांग्रेस तल्ली ओटूर కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల సిక్కు సిక్కు తెలంగాణ తల్లిని కాంగ్రెస్ తల్లి వద్దురా కాంగ్రెస్ తల్లి వద్దురా సిక్కు సిక్కు తెలంగాణ తల్లిని మార్చడం కాపాడుకుందాం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మార్చే కల్చర్ వద్దురా తెలంగాణ తల్లి ముద్దు రాలంగాణి ముద్దు రోజు తెలంగాణ తెలంగాణ జై తెలంగాణ తెలంగాణ సంస్కృతి కాపాడుకుందాం కాపాడుకుందాం జ్ తెలంగాణ అక్కకి మైకి తెలంగాణ ఇప్పుడు

தெலங்கான <laughs> <laughs> జై తెలంగాణ జై తెలంగాణ ముందుకు రావాలా ఇక్కడ ఓకేనా మీడియా మిత్రులు ఎంతమంది ఓకే అండి పర్వాలేదు మీరు మీరు పైకి రండి పైకి జాగ్రత్త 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 ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి నిన్న తెలంగాణ ప్రభుత్వం కొత్త విగ్రహాన్ని సెక్రటేరియట్ లో పెట్టడం మనందరం కూడా చూడడం జరిగింది మరి ఆ విగ్రహం పెట్టేటటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు ఆనాడు యువకులందరూ కూడా టీజీ అని పచ్చబొట్టు ఓడిపించుకున్నారు కాబట్టి టీఎస్ జీసి టీజీ చేసినామన్నారు మరి వాళ్ళ సూటిగా ముఖ్యమంత్రి గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఆనాడు ఎంతోమంది యువకులు ఎంతోమంది ఉద్యమకారులు కలిసే ఈ విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగింది ఇవాళ వేలాది గ్రామాలలో వేలాది తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి మరి టీజీని యాక్సెప్ట్ చేసిన మీరు ఈ విగ్రహాన్ని మార్చాలని ఎందుకు అనుకున్నారో తెలంగాణ ప్రజలకు చెప్పవలసిందిగా సూటిగా మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం అంతేకాకుండా మరి నిన్న మీరు పెట్టినటువంటి విగ్రహంలో జొన్న కంకులు ఉన్నాయి మక్క కంకులు ఉన్నాయి ఇవన్నీ మన తెలంగాణకు ప్రతీకాన్ని చెప్తున్నారు ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా జొన్నలు మొక్కలు తమిళనాడులో వండవా కర్ణాటకలో వండవా మహారాష్ట్రలో వండవా ఉత్తరప్రదేశ్లో వండవా మరి ఏం ప్రత్యేకత ఉన్నది నిన్న పెట్టినటువంటి విగ్రహంలో మన తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండగ బతుకమ్మ పండుగ ప్రపంచంలో అందరూ పూలతో పూజ చేస్తే పూలనే పూజించేటటువంటి సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి కోట్లాది మంది ఆడబిడ్డలు బయటకొచ్చి చేసుకునేటటువంటి పండగ బతుకమ్మ పండగ మరి ఆ యునీక్ ఐడెంటిటీ మన తెలంగాణకు ఏదైతే ఉన్నదో మన తెలంగాణకు ప్రత్యేకత ఏదైతే ఉన్నదో అది మరి తెలంగాణ తల్లిలో నుంచి మాయం చేసి దాని చేతిలో మీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుని పెట్టి ఇదే మన తెలంగాణ తల్లి అనడం నిజంగా చాలా దారుణం చాలా చాలా అన్యాయం దీన్ని తెలంగాణ వాదులందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అందుకోసమే ఈరోజు మన అసలు తెలంగాణ తల్లి మన ఉద్యమం నిర్మించిన తెలంగాణ తల్లి ఎన్నో ఏండ్లుగా మన కవులు కలలు కన్న తెలంగాణ తల్లి వారిని వాళ్ళ మేము పంచామృతాలతోని శుద్ధి చేసి పూలహారతులు ఇచ్చి వారిని గౌరవించుకుంటా ఉన్నాం అదేవిధంగా మరి సీఎం గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం నిన్న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేసినప్పుడు మీరు తొమ్మిది మంది కవులు కళాకారులకు మేము తలాలు ఇస్తాం డబ్బులు ఇస్తామని ప్రకటించినారు సంతోషం మీరు గుర్తించినందుకు మరి ఆ గుర్తింపులో మా ఆడబిడ్డలు ఎక్కడ విగ్రహాలేమో తెలంగాణ తల్లి పేరు పెట్టిండ్రు కానీ ఒక్క ఆడబిడ్డకు కూడా మీరు గౌరవం ఇవ్వలేదు మా విమలక్క పనికిరాదా మీ లిస్టులో మా పిఓడబ్ల్యూ సంధ్యక పనికిరాదా మా మా భూమి సంద్యక పనికిరాదా మా బెల్లి లలితమ్మ మీకు గుర్తు లేదా మా మల్లు స్వరాజ్యం మీకు గుర్తు లేదా మా సదా లక్ష్మమ్మ మీకు గుర్తులేదా అని చెప్పి ఇవాళ గౌరవం ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తా ఉన్నా అంటే మహిళలకేమో విగ్రహాలు ఇచ్చేటివేమో పురుషులకు మీరు వరాలు ఇస్తా ఉన్నారు ఇది చాలా అన్యాయం మీరు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పిండ్రు ఏమని చెప్పిండ్రు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇవాళ సెక్రటేరియట్లో విగ్రహం పెట్టినాం కాబట్టి మాకు రెండు వేల ఐదు వందలు ఎగ్గొడతారా అని మేము ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇంకొక మాట ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు బీద తల్లిని పెట్టినాం గ్రాండ్గా ఉండే దేవతలాగా ఉండే తల్లిని అని చెప్తున్నారు అంటే మీ ఉద్దేశం ఏంటిది తెలంగాణలో కూలీ నాలీ చేసుకునే బీద ప్రజలు ఎప్పటికీ కూలీలుగానే ఉండాలన్నా వాళ్ళు గొప్పగా ఉండాలని అనుకోవద్దా వాళ్ళ గొప్పగా ఎదిగే అవకాశం మీ ప్రభుత్వం ఇయ్యదా అదే మీ ఉద్దేశమా అని చెప్పి ఇవాళ సూటిగాస్తున్నాం ఎవరమైనా తల్లి అంటే చేతులెత్తి దండం పెట్టి ఆ అమ్మని చూసుకుంటే మనకు ధైర్యం రావాలనుకుంటారు ఆ అమ్మని చూసుకుంటే మనకు ఇంత గొప్పగా మనం కూడా ఎదగాలనేటటువంటి ఒక స్ఫూర్తి రావాలనుకుంటారు అట్లా స్ఫూర్తిదాయకంగా మన సంస్కృతికి ప్రతీక అయినటువంటి బతుకమ్మను ఒక చేతిలో పెట్టుకొని ఆ తల్లి ఉంటే ఆ తల్లిని మార్చి ఇవాళ మరి మీ కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నారు మా అందరు మనసులు కూడా నొచ్చుకునేలాగా చేసిండ్రు ఇవాళ మీ నోటి వెంట ఒక్కసారి కూడా మా ఎరకల నాంచాల మా పేరు తీయలేదు మీరు ఇవాళ మీ నోటి వెంట ఒక్కసారి కూడా బీద తెలంగాణ బీడి కార్మికుల పేరు తీయలేదు మీరు ఇవాళ మీ నోటి వెంట ఒక్కసారి కూడా మా కమరోల పేరు తీయలేదు మా వడ్రంగి ఆడబిడల పేరు తీయలేదు మరి మీరు సామాన్యమైన మహిళల గురించి మాట్లాడుతున్నామంటే ఎట్లా నమ్మాలి మేమని చెప్పి సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం సామాన్య మహిళలకు రావాల్సినటువంటి హక్కులు ఇవ్వండి సామాన్య మహిళల్ని గౌరవించండి ఉద్యమ కాలంలో ఏర్పడ్డటువంటి ప్రతీకలను అవమానించే పనిని పక్కకు పెట్టి సామాన్య మహిళలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తీర్చాలని చెప్పి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ నూటికి నూరు శాతం సెక్రటేరియట్ లో పెట్టింది మీరు హస్తం గుర్తు ఉన్నటువంటి కాంగ్రెస్ తల్లే దాన్ని తెలంగాణ వాదులుగా మేమందరం కూడా తిరస్కరిస్తూ ఉన్నాం మేము ఉద్యమ సమయంలో పెట్టుకున్నటువంటి ఉద్యమ తల్లే మా తెలంగాణ తల్లి అని మరొకసారి నినదిస్తూ మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఉద్యమకారుల జోలికి రాకండి ఉద్యమకారులను అవమానించకండి అవకాశం ఉంటే సాయం చేయండి తప్పితే అవమానిస్తే ఊరుకోం ఎందుకంటే మాకు ఆత్మగౌరవం ముఖ్యమని ఉద్యమించినటువంటి నేల ఈ తెలంగాణ నేల ఈ తెలంగాణలో ఉద్యమకారులతో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు బాగుపడలే ఆ విషయం మీ గురువు చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు ఆయనను చూసన్నా నేర్చుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారికి మేము చెప్తూ మరొకసారి తెలంగాణ తల్లి జోలికి రావద్దని చెప్పి మీకు హెచ్చరిక చేస్తూ థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ మా సీనియర్ నాయకులు అన్న కొప్పలీశ్వర్ అన్న గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో పాటు గతంలో ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఆనాడు గౌరవ తెలంగాణ రాష్ట్ర సాధకులు కేసీఆర్ గారు తెలంగాణ యావత్తును ఒక్కటి చేయాలనే ఉద్దేశంతో ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఆనాడు నిర్మితమైనటువంటి తెలంగాణ తల్లి తెలంగాణ తల్లి నిర్మాణం కావడానికి అనేక కారణాలు ఉన్నాయి ఆనాడు నీళ్ళు నిధులు నియామకాలు గౌరవాన్ని కూడా మనకు దక్కించినటువంటి సమైక్య ఆంధ్ర పరిపాలనలో ఈ తెలుగు తల్లి మాకు ఏనాడు కూడా న్యాయం చేయదు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మాకు తెలంగాణ తల్లి కావాలని ఆ రోజు ఉద్యమంలో వచ్చినటువంటి ఒక ఆలోచన ఈ తెలంగాణ తల్లి యొక్క నిర్మాణం ఏదైతే ఉందో విగ్రహ నిర్మాణం ఏదైతే ఉందో అనేక మంది కళాకారులు తెలంగాణ వాదులు తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆలోచన విధానంతో నిర్మితమైనటువంటి తెలంగాణ తల్లి ఈ తెలంగాణ తల్లిని ముందు పెట్టుకొని ఉద్యమాన్ని నడిపినం కేసీఆర్ గారు తెలంగాణ తల్లికి వందనం చేసిన తర్వాతనే ఉద్యమ కార్యక్రమాలు నిర్మించి ముందుకు తీసుకెళ్ళి అలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి విషయాన్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి కానీ ఈరోజు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క మరి ఆచరణ చూసినట్టయితే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పక్కకు పెట్టి ఆయనకు అత్యవసరంగా మనం ఆ రోజు తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం అని టీఎస్ అని పెట్టుకున్నాం దాన్ని అర్జెంటుగా టీజీ అని మార్చిండు ఇది ఆయనకి అర్జెంట్ ఉన్నదో మరి తెలియలేదు అట్లనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాం మారుస్తామని ఇప్పటికే ఆరు నెలల సంవత్సరం నుంచి అంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పాట పాడుతున్నట్టుగానే ఇలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మార్చి అది మరి ఆవిష్కరణ చేసేంత వరకు కూడా గోప్యంగా ఉంచి ఎవరికి తెలియకుండా దాన్ని దాచి ఉంచి కేవలం ఈరోజు కాంగ్రెస్ తల్లిగా ఆవిష్కరించినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం అందులో కొట్టొచ్చినట్టుగా ఇప్పుడే మా కవితమ్మ చెప్పినట్టుగా తెలంగాణ తల్లి అంటేనే మరి ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రతీక మనం ఆరాధించేటువంటి దేవత ఒక గ్రామ దేవతను ఏ విధంగానైతే మనం ఆరాధిస్తామో తెలంగాణ తల్లిని కూడా అదే విధంగా ఆరాధిస్తాం చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక విషయం తెలంగాణ తల్లి అనేటువంటిది మరి బతుకమ్మ అనేటువంటిది తెలంగాణ ప్రజల యొక్క ప్రతీక ఈరోజు బతుకమ్మ తెలంగాణ ఉద్యమంలో మరి ప్రపంచ వ్యాప్తి చెందినటువంటి బతుకమ్మ పండగ ఆనాడు మన తెల్ మన సోదరిమణి కవితమ్మ గారే ప్రపంచానికి పరిచయం చేసి ఓ బతుకమ్మ అంటే ఇంత గొప్ప పూల పండుగ తెలంగాణలో జరుగుతుందా అని మరి ప్రపంచమే గర్వించేటువంటి పండగను మరి దాన్ని గుర్తుగా ఈరోజు తెలంగాణ తల్లి యొక్క చేతిలో బతుకమ్మ విగ్రహం బతుకమ్మ ప్రతీక ఉంటే కూడా దాన్ని తీసివేసి కేవలం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా చేతి గుర్తు పెట్టుకొని ఆ రూపాన్నే మార్చేసి తెలంగాణ ప్రజల యొక్క మరి మనోభావాలను తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆత్మ గౌరవాన్ని మనోభావాలను దెబ్బతీసినట్టు విధంగా నిన్న బలవంతంగా ఎవరికి ఇష్టం లేకున్నా ఎంతమంది ఎన్ని మాట్లాడినా ఆవిష్కరించినటువంటి విషయాన్ని మనం చూసినాము ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు బాధపడుతున్నారు మరి ఆత్మక్షోభ కూడా పడతా ఉన్నారు తెలంగాణ వాదులందరూ కూడా దీన్ని యావత్తు తెలంగాణ ప్రపంచమే వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది నిన్ననే కేటీఆర్ గారు చెప్పిండ్రు ఖచ్చితంగా మళ్ళీ మంచి రోజులు వస్తే మీ విగ్రహాన్ని మీ మీ గాంధీ భవన్కు పంపిస్తాం మా నిజమైన తెలంగాణ తల్లిని ఇవాళ మనం మళ్ళీ ఏర్పాటు చేసుకుంటాం అనే ఆత్మవిశ్వాసాన్ని కూడా మనకు అందించడం జరిగింది గ్రామ గ్రామాన ఉన్నటువంటి ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాల దగ్గర దీనికి నిరసనగానే ఈరోజు పాలాభిషేకాలు జరుగుతున్నాయి అందులో భాగంగానే మరి మన తెలంగాణ భవన్లో మరి సోదరిమణి కవిత మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కూడా కలిసికట్టుగా ఈ తెలంగాణ తల్లి విగ్రహానికి మనం ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం మరి తెలంగాణ ఉద్యమానికి పాలాభిషేకంగా భావించవచ్చు తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా పాలాభిషేకం చేసుకున్నట్టుగా భావించవచ్చు మనవి చేస్తూ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ ఇంకొక మాట కూడా చెప్పిండ్రు నేను ఈ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసిన దీన్ని అధికారికంగా గెజెట్ ఇస్తున్నా ఎవరన్నా వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తే తప్పకుండా కేసులు పెడతామని కూడా చెప్పిండ్రు ఒక మాట చెప్తా ఉన్నాం ఆనాడు గుండెల మీద టీజీ అని రాసుకున్నప్పుడు మా గుండెలకు గన్ను గురి పెట్టినటువంటి వ్యక్తివి నువ్వు నీకు భయపడకుండానే ఆనాడు ఉద్యమాలు చేసుకున్న ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న వాళ్ళం మేము ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి ఒక పది సంవత్సరాలు ఉన్న తర్వాత మీరు పెట్టే బెదిరింపులకు ఎవరు కూడా భయపడరు ప్రభుత్వం పెట్టి రూల్ పెడితే ప్రజలు పాటించాల్సినటువంటి అవసరం లేదు కానీ ప్రజలు మొక్కేటటువంటి దైవాన్ని మీరు వెల్కమ్ చేయాల్సినటువంటి బాధ్యత మీకుంటుంది అది చేయకుండా ఉల్టా ప్రజల్ని బెదిరించడం అన్నది చాలా దారుణమైన విషయం అని మేము తెలియజేస్తూ మరొకసారి సుమిత్రక తన అభిప్రాయాన్ని వన్ మినిట్ చెప్పాల్సింది కోరుతాం జై తెలంగాణ తెలంగాణ సాంస్కృతిక విప్లవోద్యమ కేతనం కల్వకుంట్ల కవిత గారు ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలంగాణ తల్లిని సమున్నతంగా చూసుకోవాల్సినటువంటి నేల ప్రతి గ్రామ గ్రామాన ప్రతిష్ఠించుకున్నాం పల్లె పల్లెన ప్రతిష్ఠించుకున్నాం నువ్వెట్లా ఆ విగ్రహాలని మార్చగలుగుతావు తెలంగాణలో తెలంగాణ మహిళకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి బతుకమ్మ పండుగను మరి ప్రజల హృదయాల్లో ఆ పండుగను మళ్ళొక్కసారి సీమాంధ్ర పెట్టుబడిదారుల ఆ విష ప్రచారంలో బతుకమ్మ పండుగ ప్రాచుర్యం కోల్పోయి బతుకమ్మ నెత్తడమే నామోషిగా భావిస్తున్నటువంటి ఆడపిల్లలకు బతుకమ్మ మన పండుగ అని మన సంస్కృతి అని బతుకమ్మ నెత్తించి ఆ బతుకమ్మ పండగ కాదు ఇది ఒక పోరాటంలో భాగమని బరిలో నిలబెట్టినటువంటి కవితమ్మ గారిని మరిపిస్తానని చెప్పేసి ఇవాళ బతుకమ్మను తీసేస్తే తెలంగాణ మహిళ క్షమించదు జనాభాలో సగమైన మహిళల్ని ఈ రకంగా నువ్వు అవమానిస్తూ ఉంటే తెలంగాణ మహిళ నిన్నటికీ ఎన్నటికీ క్షమించదు నువ్వు మహిళలకు అన్న హామీల తర్వాత మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటువంటి ఈ కుట్రను మాత్రం తెలంగాణ సమాజము తెలంగాణ మహిళ అంగీకరించదు అమ్మ ఎందుకు సమున్నతంగా ఉండకూడదు ఎగిసేటి గోదారి ఎదపైన పైన చంద్రహారం ఎగిసేటి గోదారి యద పైన చంద్రహారం ఆ నీలమేని కృష్ణ నీ కాలి అందరవలి నీ కృష్ణ నీ కాలి అందరవలి మరి ఇట్లా కౌలు గానం చేసుకున్నారు కదా ఆ ఎదపైన ఉన్న చంద్రహారం ఎగిసేటి గోదావరి అని చెప్పిండ్రు కదా ఆ కా ఆ కాలి అందల రవలి ఆ కృష్ణమ్మ అని చెప్పిండ్రు కదా ఇంత గొప్పగా కౌలు నాటి రావేళ్ల నుంచి ఇప్పటి గోరటి వరకు అందరూ తెలంగాణ తల్లి ఇట్లా ఉండాలి సమున్నతంగా ఉండాలి గౌర తల్లిని మించిన దైవం లేదని చెప్పుకున్న గడ్డ కదా ఇది ఇట్లా ఉండాలని చెప్పుకుంటే ఎంతసేపు నువ్వు పే రాష్ట్రాన్ని పేదగా ఉంచదలుచుకున్నానని చెప్పకనే చెప్తున్నావా ఈ నిర్ణయంతో ఒక పేద తల్లిగా చూపిస్తూ ఇది సమంజసం కాదు రేవంత్ రెడ్డి గారు బతుకమ్మ తెలంగాణ తల్లి చేతిలోంచి బతుకమ్మను తీసేస్తే తెలంగాణ మహిళ మేం తప్పకుండా పోరాటం చేస్తాం గ్రామ గ్రామాల్లో ఉన్న తెలంగాణ తల్లిని మేము పూజించుకుంటాం గౌరవించుకుంటాం ఇవాళ ఒక్క పిలుపుతోని అన్ని గ్రామాల్లో అన్ని గ్రామాల్లో అన్ని పట్టణాల్లో ఎక్కడెక్కడ తెలంగాణ తల్లి ఉంటే అక్కడక్కడ పంచామృత స్నానాలు క్షీరాభిషేకాలు పంచామృత అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి చూస్తున్న వారు రేవంత్ రెడ్డి అని ప్రశ్నిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్ కేసీఆర్ గారు గౌరవంగా ఆశా వర్కర్లను ప్రగతి భవన్ పిలిపించి ఆనాడు ముఖ్యమంత్రి గారి రెసిడెన్స్కి పిలిపించి వారు గౌరవించి వారి వేతనాలను పెంచిండ్రు కానీ ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారు నిన్న ఆశా వర్కర్ల మీద దాష్టికం జరుగుతుంటే తమాషా చూస్తూ ఊరుకున్నారు మీరు ఒక పక్క పేద తల్లి విగ్రహం పెట్టినా అని చెప్తున్నారు ఇంకొక పక్క ఆశా వర్కర్ల మీద దాష్టికం చేసినారు ఆశా వర్కర్ల మీద ఈ గవర్నమెంట్ చేసినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ వారికి తక్షణమే మీరు ఎన్నికల్లో చెప్పిన విధంగా వారి డిమాండ్లను పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ దేవి ప్రసాదన్న గారు చివరిగా మాట్లాడి ముగించవలసిందిగా కోరుతా ఉన్నాను జై తెలంగాణ జై తెలంగాణ బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు కేటీఆర్ గారి పిలుపు మేరకు కేంద్ర కార్యాలయంలో కేంద్ర కార్యాలయంలో మరి అక్క కవితక్క గారి నాయకత్వంలో కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలకందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం రేవంత్ రెడ్డి గారు పరిపాలనకు వచ్చినప్పటి నుండి కూడా గత పదేళ్లలో జరిగినటువంటి వికాసాన్ని కేసీఆర్కు సంబంధించినటువంటి గుర్తుల్ని ఇలా చెరిపేయాలని రకరకాల కుట్రలు చేస్తున్నటువంటి విషయం మనకు తెలుసు అందులో భాగంగానే ఇలా బతుకమ్మను కూడా తీసేసి కవిత బతుకమ్మ ఎక్కడ కనబడితే అక్కడ మా కవితక్క కనబడుతుందని కవితక్క ఆనవాళ్ళు కూడా తీసేసేటువంటి కుట్ర చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి కవితక్కను గుర్తులు తీసేయడం అంటే తెలంగాణ అస్తిత్వాన్ని తీసేయడం తెలంగాణ ఉద్యమాన్ని కించపరచడం తెలంగాణ అస్తిత్వం మీద దాడి అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి నిన్న విగ్రహంలో మనం చూస్తూ ఉన్నాం తెలంగాణ అందరూ కూడా ఇలా చెప్తున్నది మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం అనేక మంది కవులు కళాకారులు కూడా ఈ విగ్రహాన్ని మేము అంగీకరించమని నిన్న నిన్న మొన్న ప్రకటనలు చేస్తూ ఉన్నారు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఇటువంటి పిచ్చి చేష్టలు మానాలి ఎందుకంటే నువ్వు ఉద్యమంలో లేవు చరిత్రలో లేవు చరిత్రలో లేని రేవంత్ రెడ్డి ఇయాల చరిత్ర నిర్మించుకోవాలని చూస్తూ ఉన్నాడు ఇప్పటికే ఇక్కడ రెండు వేల ఏడులో కేసీఆర్ గారి నాయకత్వాన ఒక చారిత్రాత్మకమైనటువంటి ఊరేగింపుతో ఈ తెలంగాణ తల్లిని మనం ఆవిష్కరించుకున్నాం ఈ తెలంగాణ తల్లి ఎందుకు వచ్చింది అనేటువంటి విషయం మనకు అందరికి కూడా తెలుసు ఆ రోజు మన మీద జరుగుతున్నటువంటి మరి దాష్టికం కావచ్చు భాష మీద దాడి కావచ్చు అస్తిత్వం మీద దాడి కావచ్చు తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి యాస మీద భాష మీద అనేక రకాల దాడులు జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక తల్లి భావన మనం అందరం కూడా ఒక తల్లి స్ఫూర్తితో ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆ రోజు పెద్ద ఎత్తున మనం ఇక్కడ ప్రతిష్ఠించుకున్నాం ఆ తల్లి వెలుగులోనే మనం అనేక ఉద్యమాలు చేసినాం కేసీఆర్ గారి దీక్ష అయినా మిలియన్ మార్చ్ అయినా సకల జన్ల సమ్మె అయినా అనేక ఉద్యమాలు మనం ఈ వేదికగా ఈ స్ఫూర్తితో చేసుకొని విజయం సాధించడం ఈ తెలంగాణ తల్లి అనేటువంటిది నాలుగు కోట్ల ప్రజల గుండెల్లో ముద్రించబడి ఉన్నది ఓ రేవంత్ రెడ్డి నువ్వు లోనో ఇంకెక్కడనో విగ్రహం పెట్టినంత మాత్రాన ఈ ఈ తల్లిని నువ్వు చెరపలేవనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం దీనికి సమాధానంగా ఇలా మేము అందరం కూడా మళ్ళీ ఒక సాంస్కృతిక ఉద్యమం ఇలా కవితక్క నాయకత్వంలో మొదలు కావాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే ప్రతి ఊరిలో కానీ ఇలా ప్రతి గ్రామంలో కూడా మనం తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకోవాలి తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకోవడం అంటే తెలంగాణలో జరుగుతున్నటువంటి దాష్టికాలకు వ్యతిరేకంగా రాజీ లేని పోరాటం చేయడం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకుందాం ప్రతి ఒక్కరం నిన్న కేటీఆర్ గారు పిలిపించరు డిపిలో కూడా మనం మన తెలంగాణ తల్లిని పెట్టుకోవాలి అందరం కూడా మన డిపిలలో పెట్టుకుందాం ఎక్కడ చూసినా రేవంత్ రెడ్డికి ఇది తప్ప ఇంకొకటి కనపడకుండా చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద కూడా ఉంది అట్లాగే గ్రామ గ్రామాన కూడా మన టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీగా మనం ప్రతి గ్రామంలో కూడా మళ్ళీ ఈ విగ్రహాలని మళ్ళీ పెట్టుకుందాం ఆఫీసులో అయినా పెట్టుకోవచ్చు మన కార్యాలయాల్లో అయినా పెట్టుకోవచ్చు ఎక్కడైనా ప్రతిష్ఠించుకునేటువంటి అవకాశం ఉంది తెలంగాణ తల్లిని సగౌరవంగా మనం కీర్తించడం ద్వారా వారిని గౌరవించడం ద్వారా మాత్రమే తెలంగాణ ప్రజల్ని గౌరవిస్తామనేటువంటి భావన ఇలా మనం పెంపొందించాల్సిన అవసరం ఉందని భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి మరి పాల్గొన్నటువంటి మిత్రులకందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చాలా మంది పెద్దలు వచ్చారు ఉద్యమకారులు వచ్చారు మా తెలంగాణ జాగృతి అక్కలు చెల్లెలు అందరూ కూడా వచ్చారు అట్లాగే పత్రికా విలేకరులకు మిగతా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ அமர வீருக்கோ அமர வீருக்கோ ஜை தெலங்கானா ஜை தெலங்கானா தெலங்கானா தள்ளி மாதிரி காங்கிரஸ் தள்ளி மீதிரா தெலங்கானா தள்ளி மாதிரி தெலங்கானா தள்ளி மாதிரி தெலங்கானா தள்ளி மாதிரி ஜை தெலங்கானா जय केसीआर जय बी आर एस केसीआर गारी नायकत्व केसीआर गारी नायकत्व जय तेलंगाना